మొత్తానికి అయితే tiger మాయ సూపర్ ఉంది ఈ పచ్చళ్ళు.
నీ మీద అభిమానం ఉన్న వాడి కోసం నేనైతే మీ దగ్గర నుంచి అయితే పికిల్స్ అయితే తెప్పించేశాను మాయా.
ఒకసారి ట్రై చేస్తే ఇంకా అక్కడ నుంచి ఆర్డర్ చేసుకుంటారు non veg pickles.
Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ అయితే మరొక ఫుడ్ review అయితే మీ ముందుకు తెచ్చేసాను. అది ఏంటి అంటే మా చిన్నబ్బాయి మౌర్యాకైతే మా బుడ్డోడికి చాలా ఇష్టం అనమాట ఒక యూట్యూబ్ ఛానల్ అంటే. ఆ ఛానల్ నుంచి వాళ్ళు పికిల్స్ అనౌన్స్ చేసిన దగ్గర నుంచి వాళ్ళ దగ్గర నుంచి మనము ఆర్డర్ చేద్దామమ్మా, ప్లీజ్ అమ్మా ప్లీజ్ అమ్మా అని అడిగి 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 నన్ను పీక్కు తిని మరీ ఆర్డర్ పెట్టించాడనమాట. అంత ఇష్టం ఆ యూట్యూబర్ అంటే. అది ఏంటి అంటే tiger Y T, tiger Maya pickles కావాలమ్మా నాకు అని అడుగుతున్నాడు అనమాట. సో వాళ్ళది వచ్చేసి పల్లెటూరి పచ్చళ్ళు అనమాట. సో అక్కడ నుంచి అయితే మనము చికెన్ బోన్లెస్ అండ్ చేప పచ్చడి ఫిష్ అయితే తెప్పించేసామన్నమాట. ఇప్పుడు వీటిని మనం ఆస్వాదిస్తూ టేస్ట్ ఎట్లా ఉంది అనేది చూసేద్దాము. ముందుగా tiger మాయా అంటే బాగా ఇష్టమైన మా బొడ్డోడిని అయితే పిలిచేద్దామండి. మౌర్య వచ్చేసే, ఇంకా నీకు ఇష్టం కదా బాగా tiger మాయా tiger మాయా అంటా ఉంటాడనమాట.
అవును,
ఈవెన్ వాడు నైట్ ప్రతిరోజు డిన్నర్ చేసేటప్పుడు కంపల్సరిగా tigeryt ఛానల్ పెట్టుకుని అయితే చూస్తూ ఉంటాడనమాట. మాయా నువ్వంటే అంత ఇష్టం మాయా మా బుడ్డోడికి. మాయా అని ఎందుకంటున్నానంటే అందరికీ అదే అలవాటు. అఫ్ కోర్స్ నాకన్నా టెన్ ఇయర్స్ చిన్నోడు tiger తమ్ముడు, నువ్వంటే మా బుడ్డోడికి చాలా ఇష్టం. సో ఇప్పుడైతే వాడి కోసం, నీ మీద అభిమానం ఉన్న వాడి కోసం నేనైతే మీ దగ్గర నుంచి అయితే పికిల్స్ అయితే తెప్పించేశాను మాయా. సో ఇప్పుడైతే ఓపెన్ చేసేద్దాము మనం.
చేప పచ్చడి
ప్యాకింగ్ అయితే చాలా బాగుందండి. అండ్ ఈవెన్ నేనైతే ఫ్రైడే ఆర్డర్ ప్లేస్ చేశాను అనమాట. సాటర్డే వచ్చేసింది.
సాటే
బట్ సాటర్డే నాన్ వెజ్ తినము కాబట్టి సండే అయితే ఓపెన్ చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడైతే ఓపెన్ చేసేస్తున్నాను. ఓపెన్ చేస్తుండగానే స్మెల్ అయితే బాగా వస్తుందండి. ఇంకొక ప్యాకింగ్ కూడా ఇచ్చారనమాట.
లీకేజ్ లేకుండా.
ఎస్, లీకేజ్ లేకుండా. Maurya, are you happy?
Yes,
నీకు కావలసిన tiger మాయా దగ్గర నుంచి పికిల్స్ అయితే తెప్పించేశాను.
ఇంకో ప్యాకింగా
ఇంకో ప్యాకింగ్ ఉంది, మొత్తం ట్రిపుల్ ప్యాకింగ్ ఉందన్నమాట.
నేను కట్ చేస్తా ఫ్రెండ్స్.
సో చూడండి, చాలా పక్కాగా బాగా చేశారనమాట ట్రిపుల్ ప్యాకింగ్. ఇప్పుడైతే ఓపెన్ చేద్దాం.
ఓపెన్ చేయగానే అరోమా
ఎస్, చాలా బాగుంది కదా.
Chicken boneless. So బౌల్లోకి అయితే తీసేసుకుందాం. అసలు ఓపెన్ చేస్తుండగానే స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి.
అమ్మ నాకు అమ్మ నాకు
టేస్ట్ ఎలాగా ఉందో చూసేద్దాము. పీసెస్ ఎంత పీసెస్ ఉన్నాయి అవన్నీ కూడా చూద్దాం ఇవాళ మనం. అండ్ ప్రత్యేకించి ఇక్కడ నుంచి తెప్పించడానికి కారణం మా మౌర్యానే. మౌర్య, ఇదే ఫస్ట్ టైం నువ్వు తినడం నాన్ వెజ్ పికిల్స్?
ఎప్పుడూ తినలా.
సో వీళ్ళ దగ్గర ఆల్ ఓవర్ ఇండియానే కాకుండా ఇంటర్నేషనల్ షిప్పింగ్ కూడా అవైలబుల్గా ఉంది. ఫ్రెష్గా ఉందో స్మెల్ అనేది. అలాగే మనం ఫిష్ పికిల్ కూడా ఓపెన్ చేసేద్దాం.
చేప
ట్రిపుల్ ప్యాకింగ్ అయితే ఇచ్చారనమాట. ప్యాకింగ్ అయితే బాగుంది. అండ్ ఆర్డర్ కూడా చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది అనమాట, within one day.
ఎక్కడ లీకేజ్ లేకుండా.
And also free shipping.
Yes,
Yes, free shipping. And tiger ten అని మనము కోడ్ ఉపయోగిస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుంది. సో మామూలుగా ఆ వెబ్సైట్లోకి వెళ్తే మీకు అన్నీ కనబడతాయి, ఏమేం పికిల్స్ ఉన్నాయి, నాన్ వెజ్, వెజ్, అట్లాగే పొడులు, సునుండలు, అరిసెలు ఇవన్నీ ఉన్నాయన్నమాట.
అవును, దీనిలో ముళ్ళులు ఉంటాయా?
ఫిష్ అంటేనే మరి ముళ్ళు ఉంటాయి.
ముళ్ళుంటాయా పచ్చళ్ళు?
సరే,
చూద్దాం, నాకు ఐడియా లేదు. ఫిష్ పికిల్ అయితే నేను కూడా ఇదే ఫస్ట్ టైం అండి.
చికెన్ పికిల్ ఉందా? Fish
chicken pickle already తిన్నాను. ఇంకా prawn pickle, mutton pickle, fish pickle అయితే నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. So first time fish pickle నేను కూడా ట్రై చేయడం.
చూసావా? ఫస్ట్ chickenpickle ట్రై చేయబోతున్నాను.
chickenpickle కావాలా? ఇదిగోండి, చాలా బాగుంది చూస్తుంటే కలర్ కానీ అది.
chickenpickle
సో ఫస్ట్ మౌర్య హడావిడి భరించలేం కానీ ఫస్ట్ వాడికే పెట్టేద్దాం. సో మౌర్య టేస్ట్ చూడు, కలుపు రైస్లో. బాగుందండి. ఇవాళ ఈ పికిల్స్ ఉన్నాయని చెప్పి నేనైతే కర్రీ కూడా వండలేదనమాట. జనరల్గా అయితే సండే అయితే చికెన్ కావాలి ఏదో ఒకటి అడుగుతారు పిల్లలు, బట్ ఇవాళ పికిల్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా పికిల్స్తో తినేద్దాం అమ్మా అన్నారు. సో నాకు కూడా పని తప్పింది కదా అని చెప్పి ఓకే అనేసాను.
ముక్కైతే బాగా ఫ్లేవర్ఫుల్గా ఉంది, చాలా బాగుంది. Ten out of ten.
బాగుంది,
ఆ ముక్క కాకుండా పచ్చడి కూడా చాలా బాగుంది.
మంచి ఆయిల్తో చేశారు, ఎందుకంటే ఆయిల్ కూడా మనకు తెలిసిపోతుంది కదా తినేటప్పుడు. సో చాలా బాగుందండి chickenpickle. ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి tigeryt నుండి, అంటే పల్లెటూరు పచ్చళ్ళ నుంచి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. వాళ్ళు ఛానల్లోకి వెళ్తే షాప్ అని ఉంటుంది కదా, ఆ షాప్ దానిలోకి వెళ్తే మనకి ఏమేమి ఉన్నాయి అన్నీ కనబడతాయి. అండ్ అలాగే అక్కడే వాట్సాప్ నెంబర్ ఉంటుంది, అక్కడ నుంచి మనం వెళ్ళొచ్చు. లేదంటే డైరెక్ట్ పల్లెటూరు పచ్చళ్ళు అని వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ నుంచి అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
చాలా బాగుంది పచ్చడి అయితే,
బాగుందా?
బాగుంది. నేనైతే రోజు డిన్నర్ చేసినప్పుడు tigermaya videos అయితే చూస్తాను, చాలా బాగుంటాయి ఆ ఫుడ్ రివ్యూస్ కానీ అవి. మొత్తానికి అయితే tigermaya super ఉంది ఈ పచ్చళ్ళు.
ఫుడ్ బ్లాగ్స్, అలాగే మీరు చెప్పే విధానం బాగుంటుంది.
జోక్స్.
ఎక్కడ వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేయకుండా చాలా బాగుంటాయి అన్నమాట వీడియోస్. ఎందుకంటే అన్ని ఏజెస్ వాళ్ళు చూస్తారు కాబట్టి చాలా డీసెంట్గా చేస్తారు వీడియోస్ అనేవి. అదొకటి బాగా నచ్చింది తమ్ముడు మీ దగ్గర నాకు. మాటల కన్నా తినేదాని మీద ధ్యాస ఎక్కువైందనమాట, అంత బాగుంది. చికెన్ కూడా ఫ్రెష్గా ఉంది. సో మౌర్య, ఫిష్ ట్రై చేద్దాం. నేనైతే ఒకటి డిసైడ్ అయ్యానండి, నెక్స్ట్
ఇంకా నాన్ వెజ్ పికిల్స్ మొత్తం పల్లెటూరు పచ్చడి నుంచి ఆర్డర్ చేస్తాం, అంటే tigeryt దగ్గర నుంచి.
ప్రాన్ పికిల్ ఆర్డర్ చేద్దామని డిసైడ్ అయ్యాను.
Next prawn pickle, mutton pickle.
Okay,
ఎంత అంత పెద్దగా ఉంది ఏంటి?
ఇదిగోండి ఫిష్ పీస్
దీనిలో ముళ్ళు ఉంటాయా?
చూడు,
ఉంటాయి అనుకుంటున్నా.
ఇది పొట్ట ముక్క ఉండదు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళల్లో ఎవరైనా tigeryt నుంచి పికిల్స్ తెప్పించుకుని ట్రై చేశారా అనేది కమెంట్ చేయండి నాకు. గుచ్చుకోదు, ఫ్రై అయిపోయి ఉంటుంది కదా. ఈ చలికాలం వేడివేడి అన్నంలో నాన్ వెజ్ పికిల్స్ అబ్బా సూపర్ అండి, చాలా అంటే చాలా బాగుంది. అది కూడా tigermaya పచ్చళ్ళు ఇంకా బాగున్నాయి.
మనం fishpickle ట్రై చేస్తున్నాం.
ఫిష్ fishpickle కూడా బాగుంది,
ముళ్ళులు ఉన్నా కానీ ఫ్రై అయిపోయినాయి, ఏం గుచ్చుకోవు, కరకరలాడుతున్నాయి.
క్రిస్పీగా ఉన్నాయి. ముళ్ళు ఉన్నాయి, ముళ్ళు లేని ఫిష్ ఉండదు కదా.
అపోలో ఫిష్.
అవును, అపోలో ఫిష్ ఉండేది కదా ముళ్ళు లేకుండా.
అవి పికిల్ పడతారో లేదో నాకు ఐడియా లేదు.
కానీ
సో ఇదండి. సో ప్రైజ్ డీటెయిల్స్ అన్నీ కూడా వెబ్సైట్లో కానీ వాట్సాప్లో కానీ కనబడతాయి, మనం అక్కడ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
అమ్మ నీకేం నచ్చింది? చికెన్ పచ్చడి బాగుందా, చేప పచ్చడి బాగుందా?
రెండు బాగున్నాయి, రెండిట్లో చికెన్ పచ్చడి బాగుంది. మేమైతే బోన్లెస్ తెప్పించుకున్నాం అనమాట, బోన్ కూడా ఉంటుంది.
నాకు చేప బాగుంది. అంటే రెండు బాగానే ఉన్నాయి కానీ నా నా పాయింట్ ఆఫ్ వ్యూలో
ఓకే, సో ఇదండి, మేమైతే తింటూనే ఉంటాము, కంటిన్యూ అయిపోతూనే ఉంటుంది వీడియో. సో మీకు కూడా కావాలి అనుకుంటే డెఫినెట్గా ట్రై చేయొచ్చు, ఎందుకంటే టేస్ట్ అంత బాగుంది
చాలా బాగున్నాయి, ట్రై చేయొచ్చు. ఒకసారి ట్రై చేస్తే ఇంకా అక్కడ నుంచి ఆర్డర్ చేసుకుంటారు నాన్ వెజ్ పికిల్స్.
బాగుంది. సో ట్రై చేయండి. అండ్ మరొక ఫుడ్ రివ్యూతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంటిల్ then bye. మేమైతే ప్రస్తుతానికి ఈ సండే అయితే చికెన్ పికిల్ అండ్ ఫిష్ పికిల్తో ఎంజాయ్ చేస్తాం. సో మా ఫుడ్ రివ్యూ నచ్చినట్లయితే like, share and subscribe. Thanks for watching.